Praise the lord. 10వ సంకీర్తన 12 నుండి 18 చరణాలు ధ్యానం చేసుకుందాం. దేవా, ఈ పరిస్థితిలో నీవు నాకు సహాయము చేయుము అని దావీదు ప్రార్థిస్తున్నాడు. అనేక సంవత్సరాలుగా సౌలు అతన్ని వెంటాడుతున్నాడు. ఒక దశలో దావీదు తనను ఒక మిన్నల్లితో పోల్చుకున్నాడు. తన సభలో ఉన్న అబద్ధికుల మాట వినడమే సౌలుతో వచ్చిన సమస్య. సౌలు ప్రాపకం సంపాదించగోరేవారు దావీదు నీ కిరీటాన్ని కోరుకుంటున్నాడు, నీ సింహాసనాన్ని కోరుకుంటున్నాడు, దావీదు ఇలా అన్నాడు, దావీదు అలా అన్నాడు అంటూ అతని గురించి ఎన్నెన్నో అబద్ధాలు సౌలుకు నూరిపోసేవారు. కానీ వీటితో దావీదుకి ఏమాత్రం సంబంధం లేదు. మన జీవిత పరిస్థితులలో మనకు కొంతవరకే నియంత్రణ ఉంటుంది. వాతావరణాన్ని, ఆర్థిక పరిస్థితిని, ఇతరులు మన గురించి మాట్లాడే వాటిని, మనకు వ్యతిరేకంగా చేసే వాటిని మనం నియంత్రించలేం. మనం నియంత్రించగలిగిన అంశం ఒక్కటే ఉంది. దేవుని రాజ్యాన్ని అంతరంగంలో ఏలుబడి చేయగలం. ప్రతి సమస్యకు కేంద్ర బిందువు హృదయంలో ఉన్న సమస్యయే. మనలో ఉన్న సింహాసనానికి చేరుకుని దేవుని అక్కడ ఆసీనుగా చేసినప్పుడు ఇతరుల గురించి ఇక మనం చింతించనవసరం లేదు. 12వ వచనంలో దావీదు ఇలా ప్రార్థించాడు. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. ఇక్కడ దీనత్వము అనేది కీలకమైన పదం. దీనత్వం అంటే ఏమిటి? మన గురించి తక్కువగా ఆలోచించడమా? కాదు. దీనత్వం అంటే అసలు మన గురించి ఆలోచించటం కానే కాదు. దీనత్వం అంటే నా సమస్యను నా అంతట నేనే పరిష్కరించుకోలేను అని ఒప్పుకోవడం. దేవుడు నాలోను, నా ద్వారాను, నా కొరకు ఈ సమస్యను పరిష్కరిస్తాడు అని విశ్వసించడం. అయితే దేవుడు నా కొరకు లేక నా ద్వారా పనిచేయడానికి ముందు ఆయన నాలో పని చేయాలి. మీ పరిస్థితులను మీరు అధిగమించగోరితే యేసు పాదాల చెంతకు చేరండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. అప్పుడు ఆయన మిమ్మల్ని లేవనెత్తుతాడు. జీవితంలోని పరిస్థితులను మనం నియంత్రించలేము, వాటిని నివారించలేము. అయితే దేవుని పట్ల మనం దీనహృదయం కలిగి ఉండగలం. ఆయన మన పట్ల ప్రత్యేక ఆసక్తి కలిగి పరిస్థితులను అధిగమించడానికి మనకు సహాయం చేస్తాడు. మీ అంతరంగ సింహాసనాన్ని ఈ మధ్యకాలంలో పరిశీలించారా? దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చడానికి మీలోనూ మీ ద్వారాను పనిచేయాలని మీరు కోరుకుంటున్నారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నాయన, మేము అయోగ్యులము, అల్పులము నాయన.
ఎన్నిక లేని వారము అయినా ప్రభువా అని పిలుచుటకు కూడా యోగ్యత లేని వారము అయినప్పటికీ నీ ప్రభా, మీ ఉచితమైన కృప, ప్రేమ, కనికరములను బట్టి ప్రభా మా ప్రతి అవసరతలోనూ మీరు మాకు తోడుగా ఉండి మా పరిస్థితులన్నింటినీ ప్రభా మీరు నాయన చక్కబెడుతూ ప్రభా మాకు సహాయకునిగా ఉన్నందుకు వందనాలు. కేవలం మేము మీపై ఆధారపడి జీవిస్తున్నాము. మీరే మాకు సహాయం చేయగలిగినటువంటి మా యొక్క ఆశ్రయ దుర్గమును, మా కేడమును, మా కోట అయి ఉన్నారు ప్రభా. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా ప్రతి అవసరత అక్కర క్రీస్తేసు మహదైశ్వర్యం నుంచి తీర్చి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.